చక్రి గారు, how are you అండి?
Fine, thank you. How are you?
I'm fine అండి. సో చక్రం అని అసలు ఇంట్రెస్ట్ ఎలా కలిగింది చిన్నప్పుడు?
యాక్చువల్గా నాన్నగారు వచ్చేసి స్టేజ్ ఆర్టిస్ట్, తర్వాత సింగర్, రైటర్ కూడా, సాంగ్స్ రాస్తుంటారు.
ఆహా! ఓకే. ఆహా! హుహు.
అట్లా చిన్నప్పటి నుంచి మాకు కూడా ఇంట్లో అందరూ కూడా పాడే అలవాటు.
సో అప్పట్లో మీరు బాగా పాడే పాట ఏది?
<laughs> అప్పుడు నేను ఒక దేశభక్తి గీతం బాగా పాడేది.
చిన్నప్పుడు? ఆహా! దేశభక్తి గీతాలా?
అవే పాట.
ఓకే.
జనజాగృత నవభారత మహోదయం, ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమునే సాధించుదాం. ఇది ఒకటండి, ఇది ఎక్కడ వెళ్ళినా ఇదే పాడేది అనమాట.
వావ్! హుహు.
తర్వాత ఇది సినిమా పాట వచ్చేసి నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, ఇది ఒకటి.
వావ్!
తర్వాత ఇంకా చిన్నప్పుడేమో గోలి మార్ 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 దొంగ అనే సినిమాలో.
<laughs> ఓకే.
తర్వాత వే వే వేల గోపెమ్మల మువ్వాగు పలుడే, అది పాడేది.
హ్మ్. వావ్! మంచి సాంగ్. అనేది ఎలా వచ్చిందండి? మీరు ఏదో సినిమా పాటలు, ఆల్బమ్స్, ఈ థాట్ అనేది అసలు ఎవరు త్రూ?
నేను 8th 9th 10th ఆ టైంలో ఫ్లూట్ నేర్చుకున్నాను.
ఆహా! ఓకే.
ఆ తర్వాత ఇంటర్కి వచ్చిన తర్వాత వైలిన్ నేర్చుకున్నాను.
హుహు.
అప్పుడు కూడా సినిమాకి వెళ్ళాలని కాదు, రికార్డింగ్ ఏదో సాంగ్స్ రికార్డ్ చేస్తామని కూడా కాదు, Okay అంటే సింగర్గా ఉన్నాం కదా అని చెప్పి నేర్చుకున్నాను.
ఆ! Interest. Personal interest. హ్మ్. ఆహా!
తర్వాత అవన్నీ తర్వాత డ్రమ్స్ అవన్నీ ప్రాక్టీస్ చేశాను, జాజ్ డ్రమ్స్, కాంగో డ్రమ్స్.
హ్మ్. ఓకే. ఆహా!
అలా ఒక్కొక్కటి అయిన తర్వాత మా ఊళ్ళో సొంతగా ఆర్కెస్ట్రా ఒకటి పెట్టాను. అప్పుడు పల్లెటూరు నుంచి కొంచెం సిటీకి, టౌన్కి వచ్చాను అనమాట.
ఓకే. ఓకే. <chuckles> మీ ట్రూప్ ఉండిందనమాట.
అక్కడ ట్రూప్ అంతా నేనే ఏర్పాటు చేసుకున్నాను.
ఏర్పాటు చేసుకున్నారు. ఆహా!
సో అక్కడ అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అన్ని చేసుకొని షోస్ ఇవ్వడం, చిన్న చిన్న షోస్ ఫెస్టివల్స్కి వాటికి, అట్లా ఒక 2 years 3 years చేస్తూ మధ్య మధ్యలో ఈ సాంగ్స్ కాంపిటీషన్స్కి వీటికి కాలేజీలో స్టూడెంట్స్కి కోచ్గా వెళ్ళేవాడిని.
హుహు. ఓకే. హుహు. వెళ్తాం. ఆహా! ఓకే.
నాది చిన్న ఏజ్ అంటే డిగ్రీ అవగానే ఇంటర్ వాళ్ళకి వెళ్ళేవాడిని.
హుహు.
సో డిగ్రీ చేసి కూడా ఇంటర్ 10th వాళ్ళకి కోచ్గా చేశాను.
ఓకే.
దాంతో ఎక్కువ ట్యూన్స్ కంపోజ్ చేసి వాళ్ళకి నేర్పించాలి, ఎన్ని పేట్రియాటిక్ సాంగ్స్ అవి ఇవి అలా చేస్తున్నాను ఎక్కువ.
హుహు. చేసిన ఫస్ట్ కంపోజ్ చేసిన సాంగ్ ఏదైనా గుర్తుందా మీకు? ఫస్ట్ మీ లైఫ్ టైమ్‌లో ఫస్ట్.
అప్పుడు నా 18th year.
Okay.
అప్పుడు నేను చేసింది ఒకే జాతి మనదిరా, ఒకే బాట మనదిరా, కుల భేదము లేలరా, ఒకే కులము మనదిరా అని ఒక పేట్రియాటిక్ సాంగ్. కందికొండ అని లిరిసిస్ట్ ఉన్నాడు నా దగ్గర.
ఓకే.
సో అతను అంతకన్నా ముందు కవితలు రాసేవాడు.
హ్మ్. ఓహో!
ఆ పోయిటరీ అంతా తీసుకుని ఒకసారి నేను ఎందుకు ఇన్ని రోజుల నుంచి అంటే నేను అప్పుడు ఇక్కడికి వచ్చి ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తున్నాను హైదరాబాద్లో.
కొత్తలో.
మహబూబాబాద్ మా ఊరికి వెళ్ళినప్పుడు ఆయన పోయిటరీ తీసుకొని చదువుతూ ఒక టచింగ్ ఉండే సాహిత్యం అనమాట అది. దాన్ని చూసి దీనికి నేను ట్యూన్ చేస్తాను, ఇది పోయిటరీ లాగా కాకుండా సాంగ్ లాగా నోట్ చేసుకుంటాను. అప్పుడు నేను పాడాను దాన్ని. ఎక్కడికో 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 ఇంకెక్కడికో పోవాలని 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 ఉంది, పోవాలని ఉంది, పారిపోవాలని ఉంది. అంటే ఈ సొసైటీలో ఎలాంటి అరాచకాలు, అన్యాయాలు, ఈ చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి చెత్తకుండలు పడేయడం, సో ఇవన్నీ చూసి అసలు ఇక్కడ ఈ సమాజంలో ఉండలేకపోతున్నా, పారిపోవాలని ఉంది, ఈ సమాజాన్ని మార్చలేక, ఈ కుళ్ళు వ్యవస్థను మార్చలేక.
అన్ని చూసి భరించలేక. అవునండి.
సో ఇలాంటి టచింగ్ ఉండి బాగా అనిపించేది.
ఎమోషనల్ సాంగ్ చాలా బాగుంది నిజంగా.
ఇది నేను చేసిన ఫస్ట్ నా కంపోజిషన్లో బెస్ట్ అనమాట.
గారు మీకు ఎలా పరిచయం అయ్యారు, ఎప్పుడు పరిచయం అయ్యారు, దాని గురించి చెప్తారా?
సత్యదేవ్ అని ఒక ఫ్రెండ్ నాకు, ఆయన ద్వారా 2000లో నా ప్రీవియస్ నా డెమో లాగా ఉన్న రెండు మూవీస్ తీసుకెళ్ళి జగన్ గారికి సత్యదేవ్ వినిపించాడు.
ఓకే.
జగన్ అనే అలా ఆ రోజు పాటలు విని నాకు ఫోన్ చేసి బాగున్నాయని చెప్పి, సాంగ్స్లో ఫీల్ ఉన్నాయని చెప్పి తప్పకుండా మనం కలిసి పనిచేస్తామని ఆ రోజే చెప్పాను అనమాట.
సో మీ ఇద్దరి మధ్యలో ఉండే అనుబంధం గురించి కూడా చెప్పాలి. చాలా సినిమాలు తీశారు.
అది అంటే దేవుడిచ్చిన అన్నయ్య అని చెప్పొచ్చు నాకు.
ఓకే. మీ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలో ఆల్మోస్ట్ చాలా సినిమాల్లో మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, మెలోడియస్ సాంగ్స్. మరి ఒక మంచి మెలోడీ సాంగ్,
మోన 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 మీనా కనుల సోనా, నీ పలుకేన వీణ, నీదా డిజిటల్ టోనా, సుకుమారా మాటలతో నీ వశమే నేనైతే, మహావీరా చూపులతో నా తనువే నీదైతే, నువ్వు నా గుండెల్లో మాటేదో త్వరగా నీ చెవి చేరాలి, నువ్వాడే సరదాటేదో విన్న నేనే కావాలి. మోన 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 మీనా కనుల సోనా, నీ పలుకే వీణ, నీదా డిజిటల్ టోనా.
అవార్డ్స్ తెచ్చిపెట్టిన beautiful song, songs <laughs> first.
award first నాకు అవార్డు కన్నా కూడా జనాల నుంచి వచ్చిందే నేను బాగా ఫీల్ అవుతాను. ఎలా అంటే మళ్ళీ కూయవే గువ్వ, మళ్ళీ కూయవే గువ్వ, మోగిన అందెల మోవా, తుళ్ళి పాడవే పువ్వా, గుండెలు సవ్వడి నువ్వా, విధివరమే నీవేగా నీవేగా.
సో ప్రేక్షకుల దగ్గర నుంచి అవార్డు వచ్చిన సాంగ్ ఇది. మరి మంచి అవార్డు తెచ్చిపెట్టిన సాంగ్ ఏంటి మీకు?
ఓకే, నాకు ఫస్ట్ టైం అవార్డు వచ్చింది సత్యం సినిమాకి, 52వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో చెన్నైలో తీసుకున్నాను. అయితే ఆ సాంగ్కి అవార్డు స్పెషాలిటీ ఏంటంటే, ఓ మగువా అనే సాంగ్కి జనరల్గా సింగర్స్ సౌత్ ఇండియా అంతా కలిపి ఒకే సింగర్కి ఇస్తారు. ఈ 4 రాష్ట్రాల నుంచి ఉన్న సింగర్స్లో మేల్ ఫీమేల్లో ఒక్కరికే ఇస్తారన్నమాట. సో అంత ప్రిషియస్ అవార్డు అది నిజంగా. అది అవార్డు రావడం మాత్రం నాకు నేను గ్రేట్గా ఫీల్ అవుతాను. ఓ మగువా నీతో స్నేహం కోసం ఎంతో ట్రై చేశా, కాళిదాసులాగా మారి కవితే రాసేశా, ఫుడ్డు లేకపోయినా బెడ్ లేకపోయినా పగలు రాత్రి వెతికి వెతికి నీకే లైనేసా.
సో మీరు ఎక్కువగా కొత్త కొత్త వారిని అంటే న్యూ కమర్స్ని ఎక్కువగా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటండి?
నేను మొదటి నుంచి కూడా మన హైదరాబాద్ సింగర్స్ని లైక్ కౌసల్య, రవివర్మ, ఇలా సింగర్స్ అంతా లోకల్ వాళ్ళని ఎక్కువ నేను పాడిస్తుంటాను. నాకు అంటే కౌసల్య వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం. ప్రతి సాంగ్కి న్యాయం చేస్తుంది.
ఓకే.
అది హై పిచ్ రేంజ్ ఎక్కువ ఉంటుంది, వాటిని కూడా అంత ఈజీగా పాడగలుగుతుంది. తర్వాత పాటని అర్థం చేసుకుని పాటలో ఇన్వాల్వ్ అవుతుంది. సో ఆమెను సాంగ్ మిస్ చేయను, అందుకే నేను ఏ సినిమాలో మిస్ చేయను. నేను కూడా అవకాశాల కోసం ఇంతకుముందు ఎదురు చూశాను.
ఓకే.
అంతగా అందరి దగ్గరికి వెళ్ళి తిరగకపోయినా కూడా ఎదురు చూశాను. సో అవకాశాల కోసం ఎదురు చూసేవాళ్ళు ఎంత కసిగా ఉంటారో తెలుసు నాకు. తర్వాత రెహమాన్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆయన ఆ ఉద్దేశంగా చేశాడో లేదో తెలియదు నాకు, కానీ ఆయన ఆల్బమ్స్లో మనం గమనిస్తే కొత్త కొత్త సింగర్స్ ద్వారా సౌండింగ్ కొత్తగా ఉంటుంది. దాదాపు ఒక 35 సింగర్స్ దాకా ఇంట్రడ్యూస్ చేశాను.
ఓకే.
లిరిసిస్టులు కూడా, రచయితలు కొత్త వాళ్ళని.
కొత్త వారిని.